హలో, హాయ్ అండి, నమస్తే. Andhra Rajadhani Properties కి స్వాగతం. సో ఎవరైతే మాకు ఒక మంచి రెంటల్ ప్రాపర్టీ కావాలి, విజయవాడ సిటీలో కార్పొరేషన్ లిమిట్స్లో ఉండాలి, బందర్ రోడ్డుకి దగ్గరగా క్లాస్ అండ్ డీసెంట్ ఏరియాలో ఉండాలి, మేము ఉంటూ రెంట్కి ఇవ్వడానికి కానీ, లేదంటే కనుక టోటల్గా బిల్డింగ్ రెంట్కి ఇవ్వడానికి కానీ, కొత్త బిల్డింగ్ కావాలి, మేము బ్యాంక్ లోన్కి వెళ్ళాలి, ninety five percentage bank loan కావాలి అనుకునే వాళ్ళు తప్పకుండా ఈ ప్రాపర్టీని చివరి వరకు చూడండి. ఈ ప్రాపర్టీ మీకు బాగా యూజ్ అవుతుంది. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి ప్రాపర్టీస్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా ఈ వీడియోలోని ఏదైతే కంటెంట్ ఉందో అది మీకు నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. మేము only direct owner sale properties మాత్రమే కాదండి, మీకు యూజ్ అయ్యే బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ కూడా చేస్తున్నాము. సో అవి మీకు యూజ్ అనుకుంటే వాటిని కూడా ఫాలో అవుతుండండి. సో ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఇవి స్టెప్స్ మొత్తం అంతా కూడా గ్రానైట్ ఫ్లోరింగ్ ఇస్తున్నారు, స్టీల్ రైలింగ్ పైప్ వస్తుంది. న్యూ బిల్డింగ్ అండి. బిల్డింగ్ కన్స్ట్రక్షన్ అంతా కూడా ఆల్మోస్ట్ మనకి కంప్లీట్ అయింది. ఇంటి ముందు రోడ్డు ముప్పై మూడు అడుగుల రోడ్డు. సో ఏరియా అనేది బందర్ రోడ్డుకి అదేవిధంగా కామినేని హాస్పిటల్కి చాలా దగ్గరగా ఉండే క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా. చుట్టూ కూడా అంతా రెసిడెన్షియల్ జోన్. ఇది రెండు రోడ్ల కార్నర్లో ఉండే బిల్డింగ్ కాబట్టి వెంటిలేషన్ పరంగా కూడా చాలా బాగుంటుందండి. North west corner. So ఇక్కడ మనకి ఫ్లోర్కి ఒక త్రిబుల్ బెడ్రూమ్ లాగా వచ్చింది. ఎల్ షేప్ హాల్ వచ్చింది. ఫ్లోరింగ్ అంతా కూడా టైల్స్ ఫ్లోరింగ్ ఇచ్చారు. సిమెంట్ ర్యాక్స్ ఉన్నాయి. ఇదంతా కూడా హాల్ కమ్ డైనింగ్ స్పేసు. వంటగదిలో గ్యాస్ కట్ట గ్రనైటు, స్టెయిన్లెస్ స్టీల్ షింకు, పైన పిఓపి సీలింగు, దీనికి కలర్ఫుల్ లైటింగ్ కూడా ఇస్తారు. ఈ పక్కన ఇది wash area. East facing entrance తోటి ఫ్లాట్స్ అయితే ఉన్నాయండి. సో ఇదంతా కూడా బాల్కనీ కమ్ వాష్ ఏరియా. టోటల్గా రెండు వందల నలభై గజాల్లో కన్స్ట్రక్షన్ చేశారు. సుమారుగా రోడ్డు ఫేసింగ్ వెడల్పు నలభై వెడల్పు, యాభై నాలుగు లోతు అయితే వస్తుందండి. టోటల్గా పదహారు వందల యాభై ఎస్ఎఫ్టీ వస్తుంది. పదమూడు వందల యాభై ప్లింత్ ఏరియా డాక్యుమెంట్ పరంగా వస్తుంది. నలభై ఎనిమిది గజాలు ఈచ్ ఫ్లోర్కి రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. సో ఇది గెస్ట్ బెడ్రూమ్ అండి. ఇందులో మనకి అటాచ్డ్ బాత్రూమ్ ఉంది. గుమ్మాలన్నీ కూడా గ్రానైట్ ఫ్రేమింగ్ గుమ్మాలు ఇచ్చారు. ఇందులో మనకి వెస్టర్న్ కమోడ్ వస్తుంది. పై వరకు టైల్స్ ఫినిషింగ్ ఇచ్చారు. సో ఇక్కడ మీరు చూడవచ్చండి, మంచి క్వాలిటీ టైల్స్ అయితే యూజ్ చేస్తున్నారు. విండోస్ కూడా మన గ్రానైట్ ఫ్రేమింగ్ వచ్చింది. ఇక్కడ బెడ్రూమ్ స్పేస్ చూస్తున్నారు కదా, సిక్స్ బై సిక్స్ బెడ్ వేసుకునేలాగా ఉందండి. నెక్స్ట్ ఇక్కడ ఇది మాస్టర్ బెడ్రూము. సో ఇది master bedroom. Master bedroom space కూడా చాలా పెద్దగా వచ్చింది. ఫ్లాట్స్ పరంగా చాలా బాగుందండి, కంఫర్టబుల్గా ఉంటుంది మీకు. చూస్తున్నారు కదా, బెడ్స్ అవి వేసుకున్నా కూడా మీకు ఈజీగా మూవ్ అవ్వడానికి ఉంది. కబోర్డ్స్ అన్నీ కూడా మనం లైట్ కబోర్డ్స్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఇందులో కూడా అటాచ్డ్ బాత్రూమ్ వచ్చింది. ఇది మాస్టర్ బెడ్రూమ్ అనమాట. సో నెక్స్ట్ ఇది చిల్డ్రన్ బెడ్రూమ్. ఇందులో మనకి బాల్కనీ కూడా ఉందండి సపరేట్గా. సో మూడు బెడ్రూమ్స్ కూడా స్పేషియస్గా ఉన్నాయి. మూడు బెడ్రూమ్స్ కూడా సిక్స్ బై సిక్స్ బెడ్ వేసుకునేలాగా ఉన్నాయి. విండోస్ అన్ని కూడా సిపివిసి స్లైడ్ విండోస్ ఇచ్చారు. లోపల డోర్స్ అన్ని కూడా ఫ్లష్ డోర్స్ వస్తాయి. ఎంట్రన్స్ సింహద్వారం టేకు సింహద్వారం వస్తుంది. సో ఈ విధంగా ఇది బిల్డింగ్ మొత్తం తీసుకోవాలనుకుంటే నాలుగు కోట్ల యాభై లక్షల రూపాయలు అవుతుందండి మనకి అప్రాక్స్గా. ఇది ఫ్లెక్సిబుల్ ప్రైసు. లేదు మేము ఓన్లీ ఫ్లోర్ వైజ్గా తీసుకుంటాం అనుకుంటే తొంభై లక్షల రూపాయలు చెప్తున్నారండి. సో మీరు ఫ్లోర్ వైజ్గా కావాలన్నా కూడా తీసుకోవచ్చు. ఎవరైతే విజయవాడ బందర్ రోడ్డుకి దగ్గరగా, కామినేని హాస్పిటల్కి దగ్గరగా ఒక క్లాస్ ఏరియాలో మాకు ఒక ఫ్లాట్ కావాలి ఫ్లోర్ వైజ్గా ఒక నైంటీ ల్యాక్స్ ఆ రేంజ్లో మా బడ్జెట్ అనుకునే వాళ్ళు కూడా ఈ ప్రాపర్టీని తీసుకోవచ్చండి. సో చాలా మంచి ప్రాపర్టీ అనే చెప్పాలండి, మిస్ చేసుకోవద్దు. ఎందుకంటే ఎడ్యుకేషన్ పరంగా కానీ హాస్పిటల్స్ పరంగా కానీ ఈ ఏరియా ఇప్పుడు బాగా డెవలప్ అయిందండి. సో ఫ్యూచర్లో కూడా ఈ కంకిపాడు, పునాదిపాడు, పోరంకి, కానూరు, సో పెనమలూరు ఈ ఏరియాలోనే మనకి డెవలప్మెంట్ అనేది గ్రోత్ ఉందండి. సో ఇలాంటి ప్రైమ్ లొకేషన్స్లో అమరావతి రాజధానికి దగ్గరగా ఉండే రెండు బిగ్ సిటీస్, ఒక గుంటూరు, ఒక విజయవాడ. సో ఇవన్నీ కూడా డెవలప్ అవడానికి బాగా స్కోప్ ఉన్న ఏరియాలు. ఇలాంటి సిటీకి దగ్గరగా ఇంత మంచి ప్రాపర్టీ ఇంత తక్కువ రేట్ కంటే మళ్ళీ మళ్ళీ ఇలాంటి అవకాశాలు రాకపోవచ్చండి. మార్చిలో మార్కెట్ అనేది విపరీతంగా పెరుగుతుంది కాబట్టి ఈలోగా ఈ ప్రాపర్టీ మీకు నచ్చితే తప్పకుండా తీసుకోండి, అస్సలు మిస్ చేసుకోవద్దండి. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి ప్రాపర్టీస్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. మీరు మా Facebook, Instagram ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. ఓకే అండి, thank you.